మీరు రాష్ట్ర ప్రజలకి ఇచ్చినటువంటి హామీలని చూస్తూ ఉంటే ఆ రోజు అధికారంలోకి రావడానికి నాకు ఒక సామెత గుర్తొస్తూ ఉంది. తిన్నంతసేపు ఇస్త‌రాకు, తిన్నాక ఎంగిలాకు అన్నట్టు ఆ సామెత గుర్తొస్తూ ఉంది. మహిళలు అర్ధరాత్రి 11 గంటల వరకు బూతుల్లో నిలబడి మాకు ఓట్లేశారు అని చెప్పారు. మరి ఆ మహిళలకు ఇస్తానటువంటి సంక్షేమ పథకాన్ని ఎందుకు పంగనామాలు పెట్టారో తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. బాబు గారు ఇచ్చినటువంటి హామీలు ఎంతమందినైనా కనండి అన్నాడు. బడాయి మాటలు బాబు గారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలందరూ చెప్తూ ఉన్నారు బడాయి బాబు మాటలు అనని. బడాయి బాబు అని పేరు పెట్టేశారు మన బాబు గారికి. బటన్ నొక్కడం ఎంతసేపు, మూలన కూర్చున్న ముసలమ్మ కూడా సంక్షేమ పథకాల కోసం బటన్ నొక్కుతుంది అని ఆ రోజు మాట్లాడారు. మరి ఈ రోజు ఎందుకు బటన్ నొక్కలేకపోతున్నారు? తెలియచేయాల్సిన అవసరం ఉంది. బటన్ నొక్కడానికి మీ చేతులు వణికిపోతున్నాయా? నారాయణ గారు ఇంకొక మాట కూడా మాట్లాడారు. రాజధాని నిర్మాణంలో ప్రజలపైన ఎలాంటి పన్నుల భారం పడదు అని. ఎలా నమ్మమంటారు సార్? మీరు సంక్షేమ పథకాలు ఇస్తామని బాండ్లే ఇచ్చారు కదా ఆ రోజు. ఎన్నికలకు ముందు మీరు సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తాము అని బాండ్లే ఇచ్చారు కదా. మరి ఆ బాండ్ల పరిస్థితి ఏంది? ఈరోజు రాజధాని నిర్మాణంలో మేము ప్రజలపైన పన్నుల భారం వేయము అనే మాటల్ని ఎలా ప్రజలు నమ్ముతారు? ఇవన్నీ కూడా ప్రజల పక్షాన ప్రజలకి జరుగుతున్నటువంటి అన్యాయాలపైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా మీరు ఇచ్చి చూడండి. ఈ రాష్ట్ర ప్రజలు 40% ఓట్లతో జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓట్లేసున్నారు. 11 సీట్లే కావచ్చు, మీరు గతంలో 23 సీట్లతో ఉన్నప్పటికీ కూడా మీకు ప్రతిపక్ష హోదాను మేము ఇవ్వడం జరిగింది. కాబట్టి మరొకసారి మహిళా దినోత్సవం శుభాకాంక్షలు మహిళలకి తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలందరూ కూడా సంతోషంగా ఉన్నారని, ఇప్పుడు చెప్పలేని ఆవేదనతో బాధపడుతూ మదన పడుతూ ఉన్నారని, మీరు ఇచ్చినటువంటి హామీలని నెరవేరుస్తారని మహిళల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పోరాడుతుందనని, పోలీస్ కేసులకు కానీ మీ బెదిరింపులకు కానీ మీ దౌర్జన్యాలకు కానీ భయపడే ప్రసక్తే లేదని చెప్పి మేము తెలియచేస్తూ ఉన్నాం. బడుగు బలహీన వర్గాలకి మీరిచ్చిన హామీల్ని నెరవేర్చమని. ఈరోజు ఎంతమంది బహుజన బిడ్డలు అమ్మఒడి రాక బిడ్డల్ని ఇళ్లల్లో కూర్చోబెట్టుకో ఉన్నారో మీరు ఒక్కసారి మనస్సాక్షితో ఆలోచించాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నా. పేదలు అల్లాడిపోతూ ఉన్నారు. నిజంగా చెప్తూ ఉన్నాను నేను, ఇదేదో పార్టీ నాయకురాలిగా మాట్లాడడం కాదు. పేద వర్గాలు అమ్మఒడి ఇస్తారని చెప్పి బిడ్డల్ని ఈరోజు ఆ పథకం డబ్బులు రాక మానసిక క్షోభతో బాధపడుతూ ఉన్నారు. చేయూత డబ్బులు ఇస్తామంటే వాళ్ళు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు నమ్మక ద్రోహులుగా భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళల్ని బాధ పెడితే ఆ బాధ మంచిది కాదు, ఆ ఉసురు మీకు తగులుతుందని కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను. వాళ్ళకి ఇచ్చినటువంటి మాటలను నెరవేర్చాలని చెప్పి మీకు ఈ మధ్యనే టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా ఈ పాటికి అర్థమై ఉండాలి. ఎందుకనంటే టీచర్స్ అందరూ ఏకతాటిగా వాళ్ళు పోటీ చేసిన అభ్యర్థిని గెలిపించుకున్నారు అని అంటే అమ్మఒడికి ప్రజలతో దగ్గరగా, బిడ్డలతో దగ్గరగా వాళ్ళు చూశారు కాబట్టి మీకు ఈ 9 నెలల పాలనలోనే ప్రజలకి పూర్తిగా అర్థమైపోయింది కాబట్టి ప్రజల నుంచి ఇప్పటికే మీకు పూర్తిగా వ్యతిరేకత వచ్చింది అన్న విషయాన్ని తెలియజేస్తూ, మేము ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మహిళల కోసం, మహిళా సమస్యల కోసం మేము ముందుంటామని చెప్పి మీరు ఇచ్చినటువంటి హామీలు అమ్మఒడి కావచ్చు, ఆడబిడ్డ నిధి కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, అవన్నీ కూడా రేపు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి వాళ్ళ యొక్క ఖాతాల్లో వేసి మీ యొక్క పరిపాలన దక్షతని మీరు నిరూపించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారిని మేము ఎద్దేవా చేయలేదు, మీరే మమ్మల్ని ఎద్దేవా చేశారు, ఎవరికైనా బాధ ఒకటే కాబట్టి ఆలోచించి మా నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.